కొత్తగా వచ్చిన కానిస్టేబుల్ అని లేదా ఏఎస్ఐ అని చెప్పి ఎస్ఐ కుమారునికి ఆరోగ్యం బాలేదని హాస్పిటల్లో ఉన్నారని ఫోన్ పే ద్వారా డబ్బులు పంపించమని ఎవరైనా చెబితే చేయవద్దు అని పాలకొండ డీఎస్పీ ఎం రాంబాబు అన్నారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ సాంకేతిక నైపుణ్యాల ఆధారంగా పోలీస్ అని చెప్పి డబ్బులు అమాయక ప్రజల వద్ద నుంచి కాజేసిన నిందితుణ్ణి పట్టుకున్న వీరఘట్టం పోలీసులను అభినందించారు. వీరఘట్టం గ్రామంలో ఉన్న జనతా రైతు డిపో వర్తక వ్యాపారస్తుని ఫోన్ చేసి వీరఘట్టం ఎస్ఐ కొడుకుకి బాగోలేదని, హాస్పిటల్లో ఉన్నాడని, నేను కొత్తగా వచ్చిన కానిస్టేబుల్ అని అర్జెంటుగా ఫోన్ పే చేయాలని, తర్వాత మీకు క్యాష్ ఇస్తామని నమ్మబలికాడన్నారు. అలా ఎవరైనా చెబితే పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయాలని హితవు పలికారు. ముద్దాయిలు దగ్గర నుంచి 55,000 నగదు, ఫోను స్వాధీనం చేసుకున్నారు.
ఆ గ్రూప్లో ఎవరైతే ఈ ట్రేడర్స్కి వెళ్ళిందో అతను పెట్టాడు నెంబరు. ఇలాగ ఎస్ఐ గారికి హెల్త్ ఇష్యూస్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు, వాళ్ళకి డబ్బులు అవసరమైనాయి, కాకపోతే వాళ్ళ దగ్గర క్యాష్ ఉంది, ఫోన్ పే ద్వారా చేయాలని క్యాష్ తీసుకొచ్చారంటే ఆయన ఒకసారి రెస్పాండ్ అయ్యి దాంట్లో రుద్ర ట్రావెల్స్లో ఒక డ్రైవర్గా చేస్తున్న ఆయన ఓనర్ కమ్ డ్రైవర్ అనమాట, అంటే పార్ట్నర్, ఓనర్ కాదు, దాంట్లో పార్ట్నర్షిప్ ఉన్న ఆయన కమ్ డ్రైవరు. అతను రెస్పాండ్ అయ్యి ఆ నెంబర్కి కాల్ చేస్తే అతను ఓకే ఇది ఇలాగుంది, మేము పోలీస్ స్టేషన్కి వస్తే క్యాష్ తీసుకోండి, మీరు డబ్బులు ఫోన్ చేయండి, ఫోన్ పే చేయండి అని చెప్పారు. అతను నమ్మి అతను ఫోన్ పే చేశాడు. ఫోన్ పే చేసిన వెంటనే మళ్ళీ ఎందుకో ఫోన్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అప్పుడు దానికి డౌట్ వచ్చింది, ఏంటి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందని చెప్పి ఆయన పోలీస్ స్టేషన్కి పంపిస్తే పలానా వ్యక్తి అతను అంటే ఒక పేరు చెప్తా, ఏదో పేరు చెప్తారు, ఆ పేరు చెప్పి ఇతను ఎవరు లేరు, ఆయన ఎస్ఐ గారు ఎందుకు అడుగుతారు, అడగరు కదా అని చెప్పి అంటే అప్పుడు మోసపోయారని చెప్పి ఆయన యాక్చువల్ 31 జరిగింది. ఆయన ట్రావెల్స్లో ఉండడం వల్ల మనకి 3వ తారీఖున వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మనం ఎస్పీ గారు కూడా దీంట్లో పోలీస్ పేరు చెప్పి ఇలాగ చేశారు, ఎలాగైనా ట్రేస్ చేయాలని గట్టిగా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, దాని మీద సిఐ గారు ఆధ్వర్యంలో ఎస్ఐ గారు ఇలాంటి ఒక టీము, క్రైమ్ టీం ఒకటి మనం పెట్టి ఆ ఫోన్ నెంబర్ ఎక్కడైతే వచ్చిందో ఆ ఫోన్ నెంబర్ని బేస్ చేసుకొని మనం బాపట్లకు సంబంధించినటువంటి ఆ మండలానికి సంబంధించిన మువ్వారిపాలెం అని ఉంది విలేజ్, అక్కడ మువ్వ వెంకట నవీన్ రెడ్డి అని ఇతను ట్రేస్ చేయడం జరిగింది.